దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందన మరణాత. ప్రైజ్లాడ్. బాగున్నారమ్మా? మేము కూడా దేవుని కృపలో బాగున్నాము. సంవత్సరం నెలంతా దేవుడు కాచి కాపాడాడు. ఆగస్టు నెలంతా మన కనుపాపని కాచుకుంటూ ఉన్నారు. ఎన్నో ఎన్నో మేళ్ళు చేశారు. ఆ మేళ్ళన్నిటిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇంతవరకు కూడా మీరు వాక్యాన్ని విన్నారు, తైలాభిషేకంలో ఉన్న మర్మములు తెలుసుకున్నారు గత వారంలో. ఇప్పుడు మరలా దేవుని వాక్యం మీ సన్నిధికి తీసుకొస్తా ఉన్నాను. మీరు దేవుని మాటలు విని దేవుని మహిమపరచండి. ఎక్కువగా దేవుని మహిమపరచాలి, ఆయన కీర్తించాలి, కొనియాడాలి. చిన్న ప్రార్థన చేసుకుని దేవుని మహిమపరచండి. తండ్రికి నీ కుమారునికి నీ పరిశుద్ధాత్మకును ఇప్పుడు ఎల్లప్పుడూ యుగములు యుగాయుగములు మహిమ ఘనత ప్రభావములు మెండుగా ఆయనకు కలుగునుగాక. ఆమేన్. తండ్రికి నీ కుమారునికి నీ పరిశుద్ధాత్మకును యుగములు యుగాయుగములు మహిమ ఘనత కీర్తి ప్రభావములు ఆయనకి మెండుగా కలుగునుగాక. ఆమేన్. తండ్రికి నీ కుమారునికి నీ పరిశుద్ధాత్మకును ఇప్పుడును ఎల్లప్పుడూ యుగములు యుగాయుగములు మహిమ ఘనత కీర్తి ప్రభావములు మెండుగా కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న మహాపరిశుద్ధుడా, నీ బలిపీఠం దగ్గరకు వచ్చాం. నీ వాక్కును మాకు వినపడనిమ్మని, నీ రాజ్యం నుండి ఈ పాదాల దగ్గర నుంచి మాకు వినిపింప చేయమని. మీరు మాట్లాడితే చాలా బాగుంటుంది నాయన. మీరు మాట్లాడండి తండ్రి, నీ బిడ్డలకు వినిపించాలని ఆశపడుతున్నాను. పనిచ్చావు నాయన, పని చేస్తున్నాను. ఈ పని బలంగా ఉంచండి తండ్రి. ఈ బలం స్వీకరించండి తండ్రి. ఈ బలం అందరి హృదయంలోకి వెళ్ళాలి ప్రభువా. నీవిచ్చిన బలంతో నీ బిడ్డలు ఎంతో పని చేయాలి ప్రభువా. నీ బిడ్డలందరినీ దీవించు నాయన. ఈ లోకంలో ఉన్న వారందరినీ కాపాడు ప్రభా. లోకం భయంకరంగా ఉంది, లోకస్థితులన్నీ భయంకరంగా ఉన్నవి, వాటిని తప్పించు తండ్రి. తండ్రి తండ్రి నీటి వల్ల నాయనా, తుఫాను వల్ల, వరద వల్ల ప్రజలు నష్టపోతున్నారు, చనిపోతున్నారు. నీరు లేక, గాలి లేక నాయనా తండ్రి, వస్త్రాలు లేక, ఆహారం లేక అల్లాడిపోతున్నారు. వారందరినీ కాపాడు తండ్రి నాయన. కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్న వారికి సహాయం చేసి పెట్టు నాయన, దయ చూపించు నాయన. తండ్రి వరద వచ్చి ఎన్నో కష్టాలు పడుతున్నాను నాయన. తండ్రి సహాయం చేయి ప్రభువా, దయ చూపించు తండ్రి నాయన. నాయన కరుణించు నాయన. ఈ కష్టకాలంలో నీ బిడ్డలు నిన్ను తెలుసుకునేలా చేయి తండ్రి. ఈ కష్టమైన కాలంలో ఇశ్రాయేలు ప్రజలు మొరపెట్టినట్టు నీ బిడ్డలు మొరపెట్టుటకు సహాయం చేయండి నాయన. దయ చూపించు, వారిని ఒడ్డుకు చేర్చండి ప్రభువా. ఆ నదిలో కొట్టుకుపోచున్న వారికి సహాయం చేయండి ప్రభువా. దయ చూపించండి నాయన, దయ చూపించండి. నారి పిల్లలు, గర్భిణీ స్త్రీలను ప్రభువా తండ్రి వారిని కాపాడండి తండ్రి. చలి పెట్టినప్పుడు నాయన నాయన ఇశ్రాయేలు ప్రజను ఎట్లా కాపాడావో అలా కాపాడు నాయన. ఎండగా ఉన్నప్పుడు వారిని ఎట్లా కాపాడావు తండ్రి. పగటిలో మేఘస్తంభం, రాత్రిలో అగ్నిస్తంభంగా తండ్రి. ఆహారం లేనప్పుడు మన్నాను కురిపించావు. అలాంటి భాగ్యం వారికి దయచేయండి ప్రభు, సహాయం చేయండి నాయనా. నాయన ఈ లోకంలో ఉన్న పరిస్థితులు అన్నీ మీకు తెలుసు కనుక తండ్రి మాకు మంచి రాజునిచ్చి తండ్రి నాయన, మంచి నాయకులనిచ్చి ప్రభు, మంచి పరిపాలన చక్కగా జరుగుటకు సహాయం చేసి దయచూపించమని నాయన, అందరి ఎడల ప్రేమ కనికరం కలిగి మేమందరం ఉండేలా చేయమని ప్రభు, ఈ మాటలు మీరు దీవించి పెట్టమని, ఆశీర్వదించమని ప్రభు. రోగస్తులు లక్షల ప్రజలు ప్రభు తండ్రి మంచం మీద ఉన్నారు, వారందరినీ స్వస్థపరిచి బాగు చేయి. ఉద్యోగం లేక అల్లాడుచున్నారు, వీధులంబడి తిరుగుతున్నారు, షాపులంబడి తిరుగుతున్నారు నాయనా తండ్రి. చాలామంది అధికారుల దగ్గరికి వెళ్ళి వస్తున్నారు, వారికి ఏ పని జరగట్లేదు ప్రభు. పని చేయి తండ్రి, వారికి సహాయం చేయి నాయన. నిన్ను చేతులెత్తి అడుగుచున్న ప్రతి ఒక్కరికి సహాయం చేయనైనా, మోకరించి ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరికి సహాయం చేయనైనా, అంతటా అందరినీ దీవించు నాయన. దిక్కులేని వారిని, అనాథులను కాపాడిన తండ్రి సహాయం చేయి ప్రభా. మా మొర ఆలకించావు నాయన, ఎప్పుడు త్రోసివేయలేదు నాయన. నా మొరకు సమాధానం ఇచ్చిన తండ్రి, మీరు గొప్ప కార్యం చేసి పెట్టమని దయ చూపించమని యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమును చదువుకుందాం. దేవుని వాక్యం ఎంతో అమూల్యమైనది, జుంటె తేనె ధారల కన్నా గొప్పది. మరి వాక్యాన్ని మీరు చదువుకున్నారా? ఈరోజు పరిశుద్ధ గ్రంథం ఇది. పరిశుద్ధ గ్రంథాన్ని చదువుకోవాలి. ఈ పరిశుద్ధ గ్రంథం మోకాళ్ళ మీద ఉండి చదువుకోవాలి. మనం ఇష్టం వచ్చినట్టు కాదు, కనీసం నేలలో కూర్చునైనా చదువుకోవాలి. లేవలేని వారు కుర్చీలో కూర్చునైనా చదువుకోండి. ఇంకా బలహీనంగా ఉన్నవారు మంచం మీద కూర్చునైనా చేసు చదువుకోండి. నీ బలం దేవునికి ఇవ్వాలి. నీ విలువైన దేహాన్ని దేవునికి సమర్పణ చేయాలి. నీ దేహాన్ని నువ్వు దాచుకోకూడదు. నీ బలాన్ని దేవునికి ఇస్తే నువ్వు బలహీనరాలైనప్పుడు నిన్ను దేవుడు బలపరిచి బాగు చేస్తాడు. నిజంగా నా దేహాన్ని దేవునికి ఇచ్చి నేను దేవుని పని చాలా బలంగా చేశాను. అందుకే నేను బలహీనమైన మంచం మీద ఉన్నప్పుడు ఆయన బలమైన హస్తం నా మీదకి వచ్చి నన్ను స్వస్థపరిచి బాగు చేసింది. మరి ఎవరి కాలంలో మన బలాన్ని దాచుకోకూడదు కదా, ప్రభు కొరకు ఖర్చు పెట్టాలి. మన మంచం ఎక్కిన తర్వాత ఆయన చూస్తే మనం స్వస్థపరిచి బాగు చేస్తాడు. స్వస్థత శీఘ్రంగా వస్తుందట. అబ్బా, ఎంత మంచి మాట. మరి యేసుని మాట వెయ్యి రూపాయల మూట. యేసుని మాట ఎంత అద్భుతమైన మాట, నీళ్లను ద్రాక్షారసంగా మార్చిన మాట. ఈ మాటలన్నీ మీకు తెలుసు. దేవుని వాక్యాన్ని చదవండి. ఎవరైనా ఇంకా చదవలేని వారు ఉంటే చదువుకోండి. ప్రతి ఉదయం ప్రతి సాయంకాలం దేవుని సన్నిధిలో ఏం చేయాలంటే ధూపవేదిక దగ్గరికి రావాలి, ధూపం వేయాలి.
కరుణాపీఠం దగ్గరికి రావాలి. కరుణించే దేవుడు. మనం నిర్గమకాండలో చదువుకున్నామంతా కరుణాపీఠం, కరుణించే దేవుడు తన ప్రియకుమారుని మన కొరకు పంపించాడు. లేకపోతే మనకి అసలు కరుణాపీఠమే లేదు. కరుణాపీఠము అప్పుడు ఉంది. ప్రభువారు యెహోవా దేవుడు కరుణించి అందరినీ కాపాడాడు. కానీ ప్రజలు విననొల్లని ప్రజలైపోయారు. ప్రజలకి దేవుణ్ణి మర్చిపోతూ ఉండేవారు. అసలైన కరుణాపీఠం ఆయనే. ఆ కరుణాపీఠం దగ్గరికి వచ్చినప్పటికి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు. మళ్ళీ దేవుడు తన ఉగ్రతను వారి మీద చూపించకుండా ఆయనే తన ఉగ్రతను దాచుకుని తన ప్రియకుమారుని మన కొరకు పంపించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మనం ఆయన ప్రేమలో సాగిపోతున్నాం. ఆ కరుణాపీఠమే గొప్పది. ఆ కరుణాపీఠం స్వీకరిందాం, ఆయనలో ఉందాం. మరి ఇంకా చాలా విషయాలు మనం నేర్చుకున్నాం. నూనెతో తన తలను అంటి దేవుడు, ఆ తలను అంటి మరి ఆ తలలో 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 నూనె అంటటం ఏంటి చాలామంది హేళన చేస్తున్నారు. అదేంటి నూనె రాయటం ఏంటి, నూనె రాస్తే అభిషేకం ఏంటి, అభిషేకం ఏంటి, నూనె ఏంటి? ఎప్పుడూ దావీదుకి అభిషేకం జరిగింది, ఇప్పుడు అభిషేకం ఏంటి? ఎప్పుడు నువ్వు నమ్మి బాప్తిసం పొందావు, మరి ఆత్మీయమైన బాప్తిసం ఎప్పుడు పొందాలి? ఎవ్రీడే పొందాలి, ప్రతిరోజు. ఇది బైబిల్ రీడింగ్ చేస్తే ఈ బైబిల్లో ఉన్న మర్మాలు ఆత్మీయంగా మనల్ని బలపరుస్తాయి. అప్పుడు మనము దేవునికి బహు దగ్గరగా అవుతాం, సమీపంగా అవుతాం. దేవుడు మనల్ని ఎంతగానో ఆశీర్వదించబోతున్నారు. ఈ పరిశుద్ధ గ్రంథం చాలా కష్టపడి రాశారు. ఇది గ్రంథం ఏ కాగితాలు అనుకుంటున్నారు, కానే కాదు. వీటిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఇందులో ఒక ప్రవచన వాక్యాలు ఉన్నవి. ఇందులో రహస్యమైన నిధి ఉంది. వీటిని మనం అన్వేషణ చేసినప్పుడు ఎన్నో మర్మాలు మనకు తెలుస్తాయి. మనము లోకంలో వచ్చే కష్టాలు ఎదుర్కోవడానికి ఆయన శక్తిని ప్రసాదిస్తాడు. ఆయన పరిశుద్ధాత్మ మనకు తోడుగా ఉంటుంది. ఈ వాక్యాన్ని చదవండి. వాక్యము చాలా బలమైనది. ప్రతిరోజు చదువుకోవాలి. ఉదయం, సాయంకాలం, మధ్యాహ్నం నీకు ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు బైబిల్ చదవాలి, మోకరించి ప్రార్థన చేసుకోవాలి, ఆయన వైపు చూడాలి. ఆయన అన్నారు కదా, నా రాజ్యం నా నీతిని మొదట వెతుకుడి, అప్పుడు మీకు ఇవన్నీ ఇస్తాను. ఎలా ఇస్తాడో ఇస్తాడంతే ఆయన. నువ్వు చూడు, ఈ రాత్రి ప్రార్థన చేసి రేపు ప్రొద్దున ప్రార్థన చేసి కనిపెట్టు. రేపు ఇవ్వకపోతే ఎల్లుండి, ఎల్లుండి ఇవ్వకపోతే నెలకి, నెలకి ఇవ్వకపోతే రెండు నెలకి ఎప్పుడో ఒకప్పుడు నీకు ఇచ్చేస్తాడు. ఇస్తానన్నది ఇవ్వకుండా మాత్రం ఆయన ఉండనే ఉండడు. ప్రియమైన బిడ్డలారా, విశ్వాసంతో అడుగుదాం, నిరీక్షణ కలిగి అడుగుదాం, ఆయన కొరకు ఎదురు చూద్దాం. కొంతకాలం ఇక్కడ ఉంటాము, తర్వాత మనం పరలోకం వెళ్ళిపోవాలి. మనది ఈ దేశం కాదు, ఈ ఊరి కాదు, ఈ గ్రామం కాదు, అన్నీ విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఏమీ తీసుకుపోవెళ్ళేటప్పుడు అన్నీ ఇక్కడే ఉంటాయి.
ఒక శరీరం కూడా అక్కడ పెట్లో పెట్టేసి తీసుకెళ్ళిపోతారు, అందరూ వచ్చేస్తారు. ఆ యొక్క సమాధి దాంట్లోనూ ఈ శరీరం ఉంటుంది అంతే, ఈ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోద్ది. హల్లెలూయా. అంత సిద్ధంగా ఉండాలి మనం. ఇది కుళ్ళిపోయి వాసన వచ్చేస్తుంది. అసలు చనిపోతే అసలు ఇంట్లో ఉంచనే ఉంచరు, బయట పెడతారు, బాగా బయట పెడతారు, బాగా అరుగు మీద కూడా పెట్టరు. ఎంత నిమిషంలో సెకండ్లో మనం దేవుని దగ్గర కొనుపోబడాలి. అలాంటి బిడ్డలుగా ఉందాం, సాక్షులుగా ఉందాం. మరి ఈ చిన్నవాడిని దేవుడు అభిషేకించినట్లుగా ఈరోజు నిన్ను కూడా అభిషేకిస్తున్నారు. మరి కనుమ ఆ ఆరుగురిని ఎందుకు ఆయన అభిషేకించలేదు? ఆ కడసరి వాడిని ఎందుకు అభిషేకించాడు? అందులో మనం చాలా ఆలోచిస్తే అభిషేకానికి పాత్రుడయ్యాడు. మరి వాళ్ళు కాదా? వాళ్ళు ఇంకా బలశూరులు, అందమైన వారు, బలంగా ఉన్నారు, తెల్లగా ఉన్నారు, అందంగా ఉన్నారు. ఎంత అందంగా ఉన్నా ఆయన పై రూపమును చూడనే చూడడు, హృదయమునే చూస్తాడు. నువ్వు హృదయంలో ఏం చేస్తున్నావో అది చూస్తాడు ఆయన. అందుకే హృదయం అన్నిటికన్నా మోసకరమైంది, ఘోరమైన వ్యాధి కలిగింది. దానిని బాగు చేయడానికి తన ప్రియకుమారుడు మన కొరకు పంపించాడు. జాగ్రత్త, బైబిల్ చదువుకోండి, మీ పిల్లలకు చెప్పండి, ప్రతిరోజు ఒక అధ్యాయం తీసి చెప్పండి, ఒక స్టోరీ చెప్పండి. బైబిల్ రీడింగ్ చేయడం కన్నా పిల్లలు చేయమని చెప్పుకోండి, పిల్లలు చదివారులే చూడండి. నెక్స్ట్ మీరేం చేయాలంటే ఈవినింగ్ మీరు ఆ భోజనం చేయక ముందే ముందుగానే మీరేం చేయాలంటే కుటుంబ ప్రార్థన చేసుకోవాలి. ఈ కుటుంబ ప్రార్థనలో పేరెంట్స్ ముందుగా ప్రిపేర్ అవ్వాలి. ఏమని? ఆ సువార్తలలో ఒక వాక్యాన్ని తీసి ఐదు మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో మర్మాలు ఏంటి చెప్పాలి. తర్వాత యోహాను సువార్తలో మొట్టమొదటి అధ్యాయంలో ఏముంది, లూకా సువార్త మొట్టమొదటిలో అధ్యాయంలో ఏముంది, వీటిని విడమరిచి పిల్లలకు ఒక స్టోరీలా చెప్పాలి. వాళ్ళకి అది లోపల హృదయంలో అలా ఉండిపోతుంది. ఈ బైబిల్ అంతా చదివేసి ఏదో అలా చదివేసి మూత పెట్టేసి ప్రార్థన చేసేయటం కాదు. బైబిల్ పిల్లలు చదువుకోమనాలి, పేరెంట్స్ స్టోరీ చెప్పాలి. ఐదు రొట్టెలు రెండు చేపలు ఏమైనాయి, ఎట్లా జరిగింది, నువ్వు బైబిల్ అంతా చదివేటప్పుడు ప్రభువారు వచ్చేస్తారు మీ లోపల. ఈ బైబిల్ ఒకటొకటొకటి అధ్యాయం తీసి చదివేటప్పటికి పిల్లలు చదువుకోమనండి, మీరు స్టోరీ చెప్పండి. నోహా స్టోరీ చెప్పండి. నోహావు కాలంలో ఎట్లేం జరిగింది, నోహావుకి ఎవరు సహాయపడారు, తన తండ్రికి బిడ్డలు సహాయపడారు. అలా మీరు మాకు సహాయపడాలరా, మీరు పిల్లలు కదా, మీరు మాకు సహాయపడితే వాడ మేము కూడా కడతాం. ఏమి వాడ? ఆత్మీయమైన వాడ, శారీరకమైన ఇల్లు కడతాం, మీరు కూడా మాకు సహాయపడితే అని పిల్లలకి ఆ వాక్యాన్ని చెప్పి వారికి బోధించాలి. అలా ఒక ఇరవై నిమిషాలు పది నిమిషాలు కుటుంబ ప్రార్థన Three hours, four hours, two hours అన్నో అంత చెప్తే పిల్లలకి అర్థం కాదు. హాఫ్ అన్ అవర్ చాలు. కానీ వ్యక్తిగత ప్రార్థన వాళ్ళకి వదలాలి. వ్యక్తిగతంగా ఎలా చదువుకోమంటున్నామో అలాగే మన పిల్లల్ని వ్యక్తిగతంగా ప్రభు విడిచిపెట్టాలి. యేసుక్రీస్తు ప్రభు వారు వ్యక్తిగతంగా ఒక్కరే కొండ మీదకి వెళ్ళి ప్రార్థించేవారు. మరి చిన్నవాడైన ఈ దావీదు ఏ విధముగా మరి వెళ్ళి ప్రార్థించుకున్నాడు, ఆ గొర్రెలు కాచుకున్నాడు, జాగ్రత్తగా ఆ మందకి ఆహారం పెట్టాడు, నీళ్లు పెట్టాడు, మరి ఆ చుట్టూ కంచె వేశాడు, ఏమి ఎత్తుకుపోకుండా సహాయపడ్డాడు, ఇవన్నీ చేశాడు. పులి వచ్చింది, దాన్ని చీల్చేశాడు. ఇంకా తోడేలు వచ్చింది, దాన్ని చీల్చేశాడు. ఇంకా ఏమేమి వచ్చినాయో ఇంకా ఏమొచ్చినాయో రాలేదు కానీ వాటిని చీల్చి పడేశాడు. అంతా బలవంతుడు, శూరుడు, కానీ చిన్నవాడని వ్రాయబడింది. చిన్న వయసులోనే దేవుడు అతన్ని ఆ అభిషేకానికి పాత్రుడుగా చేశాడంటే అతని కాపలా చాలా బాగుంది, అతను ముందు చేసిన పని చాలా బాగుంది, దేవునికి ఇష్టమైంది. ఈరోజు నువ్వు ఇష్టమవుతావా దేవునికి? నేను ఇష్టమయ్యాను, అందుకే నన్ను బ్రతికించాడు దేవుడు. హల్లెలూయా. నేను ఇష్టమయ్యాను, అందుకే దేవుడు నా చేత సేవ చేస్తున్నాడు. పనికిరాని నన్ను పనికొచ్చే పాత్రగా చేశాడు. ఈరోజు నువ్వు ఇష్టమవుతావా? డిసైడ్ అవ్వు, తీర్మానం చేసుకో. ఒకరోజు తీర్మానం అనేది లైఫ్ లాంగ్ అలా జరిగిపోతూ ఉంటుంది. తీర్మానాన్ని కూడా సాతానుడు దాన్ని దొంగిలించడానికి వచ్చినప్పుడు మనం గట్టిగా ఉండాలి. మనం ఎట్లా ఉండాలంటే చెక్కుబుక్కు రాయి వలె ఉండాలి. శత్రువు వచ్చినప్పుడు దాన్ని జయించే శక్తిని మనం సంపాదించుకోవాలి. ఆ శక్తి ఎక్కడ వస్తుందంటే కేవలం ప్రార్థన మాత్రమే, ప్రార్థనలో మాత్రమే ఆ శక్తి వస్తుందని దైవ గ్రంథం మనతో మాట్లాడుచుంది. ఇక్కడ దేవుని వాక్యాన్ని మనం చూద్దాము. దావీదు పాపం దావీదు చిన్నవాడు. ఆ చిన్నవాడైతే అన్నయ్యలు అందరూ కూడా అక్కడ ఏం జరుగుతుందంటే ఫిలిష్తీయులకు అక్కడ యుద్ధం జరుగుతుంది. ఫిలిష్తీయులకు యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు తండ్రి గారు ఏం చేస్తారంటే జున్ని గడ్డలు, పెరుగు గడ్డలు అన్నయ్యడు పట్టుకెళ్ళి బాబు అని పంపిస్తారు. పంపిస్తే వాళ్ళు ఏం చేస్తారంటే, అరే కలలు కనేవాడు వచ్చేస్తున్నాడు వీడు, వీడిని ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. అయితే నో ఇక్కడ చక్కటి మాట రాయబడని చూద్దాము. చూడండి, దావీదు పలికిన మాటలు అతనికి తెలియజేసిరి. అందుకు సౌలు సౌలు ఫిలిష్తీయుల చేత దావీదును పడ గొట్టవలెను తాత్కార్యం గలవాడే రాజు ఊలిని కోరక రాజు శత్రువుల మీద పగ తీర్చుకున్న ఫిలిప్పీయులు దావీదు చెప్ప సౌలు సేవకుల మాటలను దావీదునకు తెలియచేయగా తాను రాజునకు అల్లుడు కావాలని కోరిక గలవాడే. ఇక్కడ ఈ ముందు భాగంలో చూస్తే సౌలుకి ఇన్ని మంచి హృదయం ఉంది. ఏముందంటే ఈ యొక్క దండులోకి వెళ్ళడానికి ఏమో తండ్రి ఇష్టపడుతున్నాడు, అన్నదమ్ములు ఇష్టపడుతున్నారు. ఈ స్టోరీ చాలా పెద్దదన్నమాట. ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క స్టోరీ ఉంది ఇందులో. అది చదువుతున్నాడు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఈ చిన్నవాడైనప్పుడు ఇతను ఎందుకు వచ్చాడు, ఏంటి వీడు అని ఆలోచిస్తూ అన్నదమ్ములు తిరస్కరిస్తూ ఉంటారు. కానీ ఇతని చేత దేవుడు ఒక అద్భుతమైన కార్యమును చేస్తున్నాడు. గొల్యాతు ఎంతున్నాడో, చాలా పెద్దవాడు, ఏడు అడుగులున్నాడు. ఈ ఇతను చిన్నవాడు. అయితే దేవుడు ఇతని ఆత్మస్వరూపి గనుక ఆత్మలో పనిచేస్తున్నాడు. ఆత్మ దేవునితో లింకు అయిపోయి ఉన్నది. హల్లెలూయా. ఈ పై రూపం దేవుడు చూడట్లేదు, ఆత్మను చూస్తున్నాడు. ఇతనికి ఒక ఆలోచన వచ్చింది, ఇతన్ని నేను ఎలాగైనా చంపి నా ప్రజల్ని కాపాడాలని చిన్న వయసులోనే తన హృదయంతో దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే అక్కడ ఏం చేశారంటే, మరి ఇదంతా మీరు చదవండి, వాక్యాన్ని పదిహేడు పదిహేను చదవండి, వాక్యంలో అంతా కూడా ఒకటో సమూయేలు చదవండి, మీకు ఇదంతా అర్థమవుతుంది. అప్పుడు దావీదు ఉదయం లేచి ఒక కాపరికి గొర్రెలను అప్పగించి ఆ వస్తువును తీసుకుని యెష్షయి తనకిచ్చిన ఆజ్ఞ చొప్పున ప్రయాణమై, అయితే అతడు క కదకమునకు వచ్చినప్పటికీ వారు వారు పంక్తులుగా తేలరి. ఏమిచ్చాడంట? తండ్రి ఇచ్చి పంపిస్తున్నాడట. దావీదు మంచి ఆలోచన ఒకటి ఉంది, ఏంటో తెలుసు, మంచి అలవాటు, ఉదయమునే లేచుట. రెండవ విషయం ఏమిటంటే ఇక్కడ ఇరవై వచనంలో చూస్తే, ఒకటి ఉదయం లేచుట, రెండు ఆ గొర్రెలన్నిటినీ ఒక కాపరికి అప్పచెప్పాడు. అబ్బా, విడిచిపెట్టకుండా ఒక కాపరినేసి అక్కడ అప్పగించాడు. చూసా, వదిలేసి వెళ్ళలేదు. అది జాగ్రత్త. ఎంత జాగ్రత్తగా ఆ గొర్రెలను మేపుచు ఉన్నాడో మనం ఈ వాక్యాన్ని బట్టి చూడగలం. అయితే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరి కొన్ని గులకరాళ్ళు తీసుకున్నాడు. ఆ గులకరాళ్ళు తీసుకుని మరి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఏమైందంటే ఐదు గులకరాళ్ళు ఐదు గులకరాళ్ళు తీసుకున్నాడు, కానీ ఐదు పని చేయలేదు. ఐదాట్లతో పని లేదు, ఒక్క దానితోటే పని ఉంది. ఒక్కసారి ఒక్కొక్క ప్రార్థనే దేవుడు వినేస్తాడు. హల్లెలూయా. ఐదు ప్రార్థన చేయి, ఏడు ప్రార్థన చేయి, జవాబు రానే రాదు. నెల ప్రార్థన చేయి రాదు. ఒక్క ప్రార్థనే అంగీకారముగా చేసినప్పుడు అది వెంటనే రిజల్ట్ ఇచ్చేస్తుంది. హల్లెలూయా. అదే విధముగా ఈయనకి ఐదు నాలుగు రాళ్ళు పనిచేయలేదు, ఒక్క రాడు మాత్రమే పనిచేసింది. ఆ రాడుతో కొట్టగానే ఏమైందంటే బోర్ల పడిపోయాడు. ఇలా పడలేదు, ఇలా పడ్డాడు. ఇలా పడగానే పీక్ కట్ చేశాడంతే.
మంచి మంచిగా నరకడానికి మంచిగా ఉంది మెడ, కట్ చేసి చేత్తో పట్టుకున్నాడు. హల్లెలూయా. ఎంత శూరుడు, ఎంత బలవంతుడు. ఎందరు ద్వేషించారు, ఎందరు అపనమ్మకంతో ఎదురు చూస్తున్నాడు. కుక్కలకి కాకులకి నేనేస్తాను రా అన్నాడు. అన్న ఐదు నిమిషాల్లోనే ఒక అద్భుతం జరిగింది, ఒక ఆశ్చర్యకార్యం జరిగింది. ప్రియమైన బిడ్డలారా, నిమిషంలో సెకండ్ లైన్ మార్చేస్తాడు, రూట్ అంతా మార్చేస్తాడు. హల్లెలూయా. అగ్నిగుండం నుండి తప్పించాడు దేవుడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోని అగ్నిగుండంలో తప్పించేశాడు. ఎంత గొప్పది! అగ్నిగుండంలోకి దేవదూతను పంపించాడు, సింహం బోనులోకి దేవదూతను పంపించాడు. ఆయన సామాన్యుడేంటి? ఆయన పరిశుద్ధుడు, గొప్పవాడు. నమ్మి చూడండి ఆయన, ఆయన తెలుసుకోండి. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు, రక్షణనాశ్రయించి నీ ధన్యుడనైతిని, రుచి చూచి ఎరిగి తిని. ఈ పాట మా భర్త గారికి చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన రుచి చూశారు, ఆయన తెలుసు, ఆయన ఎవరో తెలుసు. మీరు కూడా ఆయన తెలుసు, రుచి చూసి తెలుసుకో. టేస్ట్, ఆ చికెన్ ఎలా ఎట్లా, మటన్ ఎలా ఉంటుంది, కాయగూరలు ఎలా ఉంటాయి, మన నాలుగుకి మనకి తెలుసు కనుక మన దేవుడు ఎవరో మనం తెలుసుకుని ఆయన ప్రేమిస్తే మనకన్నీ ఇస్తాడు. ఇవ్వకపోయినా పర్వాలేదు, don't worry. మనది ఈ లోకం కాదు, మనం పరలోకం వెళ్ళిపోవాలి. మన పరలోకంలో దేవుడు బంగారు వీధులు ఉన్నవి, అక్కడ కావలసినవన్నీ ఉన్నవి, అన్నీ దేవుడు మనకిస్తాడు. అక్కడ ఫుడ్ గిడ్డ ఏం అవసరం లేదు మనకు, ఆకలి దెబ్బకి ఉండదు, నీరు తాగవలసిన అవసరం ఉండదు, అన్నీ ఆయనే చూసుకుంటాడు. ఆయన మహిమయే, ఆయన గొర్రెపిల్ల మహిమయే చాలు మనకి. ఆయన స్తుతించి ఆరాధించటమే. దేవునికి మహిమ కలుగును గాక. ఎలా ఉందామా? దేవుని బిడ్డలు ఉందామా? దేవునితో సహవాసం చేద్దామా? మరి ఈయన చంపడానికి ఒకే రాడు అవసరం వచ్చింది, ఒకే ప్రార్థన, ఉపవాస ప్రార్థన రాత్రంతా చేయి, ప్రొద్దుట కార్యం జరుగుతుంది. హల్లెలూయా. ఉపవాసం ఉండకపోతే కొంత సమయమైనా ఓ టూ అవర్స్ వన్ అవర్ దేవునికి సమర్పణ చేసుకుని భారభరితమైన ప్రార్థన చేయి, కన్నీటి ప్రార్థన చేయి, హృదయారా చేయి, దేవుడు తెల్లారేటప్పటికి నీకు కార్యం చేస్తాడు. ఆయన అన్నారు కదా, తమ ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నారట. ఏమిటి బహుమానం? హల్లెలూయా. నువ్వు ప్రియమైన బిడ్డకి రాత్రి నిద్రించినప్పుడు ఉదయానికి నీకు డోర్ కొట్టేటట్టుగా దేవుడు చేస్తాడు. ఆయన మహిమను చూడు నువ్వు. ఈ రాత్రి కక్ష, క్రోధము, మచ్చరం, విభేదము, ద్వేషము ఇవేమి నీలో లేకుండా ప్రభువైపు చూస్తున్నప్పుడు చక్కగా నిద్ర పట్టేస్తుంది. ఆ నిద్రపోయినప్పుడు ఉదయానికి నీ ప్రతి అవసరత యేసుక్రీస్తు నామములో తీర్చబడుతుంది.
హల్లెలూయా. అట్టి గొప్ప దేవుడును నీవు నమ్ముకున్నావు, నేను నమ్ముకున్నాను. ఆయన కార్యాలు చే దేవుడు. ఈ యొక్క ఆ జనమంతా కూడా ఈ కుమారుడు చూసి ఆనందపడిపోయారు, ఆ రాజ్యాన్ని సంపాదించుకున్నారు. ప్రియమైన బిడ్డలారా, మీరు కూడా మన రాజ్యాన్ని, మన కుటుంబాన్ని కాపాడుకోవాలంటే ప్రార్థన ఆయుధం చాలా గొప్పది. ఇంకా ముందు భాగంలోకి వచ్చేస్తే మనం ఇక్కడ చాలా మాటలు వ్రాయబడి ఉన్నవి చూద్దాము. ఇంకా అతను ఎన్ని మంచి పనులు చేసినా కానీ సౌలు గారికి అశ్రయ్యుని మీద ప్రేమ ఉంటుంది, కానీ ప్రేమ తగ్గిపోతుంది. ప్రేమ పెరగట్లేదు, తరిగిపోతూ ఉంది. పెరుగుతుంది కానీ తరగకూడదు, కానీ ఇది తరిగిపోతుంది. ఎలాగా? వీళ్ళు ఏముంది ఏముంది ఇక్కడ వాక్యం రాయబడి ఉంది, ఏముందంట చూద్దాము. దావీదు సమస్త విషయంలో బుద్ధి కలిగి ప్రవర్తనగా యెహోవా అతను తోడుగా ఉండి దావీదు మిక్కుల స్వబుద్ధి గలవాడై ప్రవక్తను సౌలు చూచి మరి అధికముగా అతను భయపడెను. ఇంకా ముందు భాగంలో చూస్తే ఆ అతని గంట సౌలు మీద ఏముందంటే విషపు చూపు ఉందంట. విషంలా చూస్తున్నాడంట, చూస్తున్నాడు, చూసి చూడడు చూస్తున్నాడు. చాలామంది చూసి చూడడు చూస్తారు, పర్ఫెక్ట్గా చూడరు. ఆ బాగున్నావా అనరు, ఉందలే చూద్దాంలే అనుకుంటారు. నో నో, అలా చేయకూడదు. మాట్లాడితే మాట్లాడాలి, లేకపోతే మానేయాలి. అందుకని విషపు చూపు మనం చూడకూడదు. మనకు కూడా చాలాసార్లు చూసామేమో, అలాంటి చూపు చూడకుండా ఫ్రీగా ఉందాం, ఫ్రీగా మాట్లాడదాం, సంతోషంగా ఉందాం. విషపు చూపు చూసేవాడట, కానీ ఈయనకి చాలా భయపడతా ఉండేవాడు. సాతానుడు వచ్చేసేవాడంట. అతన్ని బంధించినప్పుడు పాటలు పాడి వీణలు వాయించినప్పుడు సాతాను వెళ్ళిపోయేది. అప్పుడు ఎంతో సంతోషించి పదమూడవ వచనంలో, కాబట్టి సౌలు అతని యొద్దకు అతని యొద్ద నుండి నుండనీక సహో శతాధిపతిగా చేసిన అతడు జనులకు జనులకు అతడు జనులకు ముందు వచ్చుచు పోవచ్చు ఉండెను. మరియు దావీదు సమస్త విషయమును బుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతని తోడుగా నుండెను. దావీదు బుద్ధి కలిగిన వాడు. మళ్ళీ ఎలాగంటే ఇక్కడ చక్కటి మాట, బుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా. బుద్ధి కలిగి ఉంటే, బుద్ధి కలిగిన వారంట ప్రసంగి గ్రంథంలో వ్రాయబడి ఉంది. ఏముంది? దానియేలు గ్రంథంలో వ్రాయబడి ఉంది. ఏమనంటే ఆ బుద్ధి కలిగిన వారంట ఆకాశ నక్షత్రం పోలిన వారే, ఆ మరి ఆకాశ నక్షత్రం పోలిన వారే ఉంటారని దేవుని వాక్యం రాయబడి ఉంది. అంటే సూపర్ స్టార్ నువ్వు నేను.
ఎందుకు అలా ఉండాలి అంటే దేవుని వాక్యం చెప్తుంది, బుద్ధి కలిగి ఉండాలి. బుద్ధి, వినయము, విధేయత ఇవన్నీ కూడా ప్రభువారు మనకి ఇస్తూ ఉన్నారు. చూడండి ఇంకా ఎక్కడ ఎలా ఉందంటే, దావీదు మిక్కులు బుద్ధి గలవాడే ప్రవక్తను సౌలు చూచి మరి అధికముగా అతనికి భయపడుచుంటారు. ఇప్పుడు భయపడుతున్నాడు. ఎవరిని చూసంటే దావీదును చూసి భయపడుతున్నాడు. ఇంకా ముందు భాగంలో చూస్తే చాలా విషయాలు రాయబడినవన్నీ చదవండి, దేవుని మహింపరచండి. ఇతన్ని రాజుగా చేయడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. ఇక కొంచెం ముందు భాగంలో పోతే ఎనిమిదవ వచనంలో, ఆ మాట సౌలునకు ఇంపుగా ఇంపుగా నుండునందున అతడు బహు కోపము తెచ్చుకుని, వారు దావీదునకు పదివేల మందినియు నాకు వేల మందినియు స్తుతులు పాడిరే, రాజ్యము తప్ప మరి ఏమి అతడు తీసుకునగలడు అనుకునేను. కాబట్టి నాటి నుండి సౌలు దావీదు మీద విషమ చూపు చూపారు. మరి ఇక్కడ ఎంత భయంకరంగా ఉందో చూడండి. ఫస్ట్ ఏమో అల్లుడు చేసుకోవాలనుకుంటున్నాడు, నా అల్లుడైతే బాగుంటుంది అనుకుంటున్నాడు ముందు భాగంలో చూస్తే. ఇప్పుడేమో మళ్ళీ విషయం చూపు చూస్తున్నాడు, ఆ నాకన్నా గొప్పవాడా అనుకుంటున్నాడు. నిజమే, గొప్పవాడే. ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా అంటున్నారు దావీదు గారు. నేను ఇలా బ్రతికేస్తానయ్యా అంటున్నాడు. కానీ ఒంటరి వాడిని ఏం చేశాడంటే రాజుగా చేసేసాడు. ఈయన కోరుకున్నది ఒకటి, ఆయన ఇచ్చింది ఒకటి. నువ్వు కోరుకున్నది చిన్నది, ఆయన ఇచ్చేది పెద్దది. హల్లెలూయా. ఎంత పెద్దదంటే చెప్పలేనంత పెద్దది. మన చేతుల నిండు చాచిన సరిపోని ప్రేమ ఆయన అగా ప్రేమ. ఆయన అంతగా ప్రేమిస్తాడు మనల్ని. నిజంగా నాకు చాలా సంతోషం అవుతుంది ఆయన ప్రేమను చూస్తే. ఈ ప్రేమకు నేను సరిపోను అసలు, అంత ప్రేమ దేవుడికి మా మీద, నా మీద, మీ మీద, మనందరి మీద ఉంది. ఇంకా ముందు భాగంలోకి పోతే మనం దేవుని వాక్యాన్ని చూద్దాము. ఇక్కడ ఈ స్త్రీలందరూ పాటలు పాడుతున్నారు. ఏమనంటే, సౌలు వేల కొలది, దావీదు పదివేల కొలది శత్రువులు హతం చేసిరని పాట పాడుతుంటే వాళ్ళకి చాలా కోపం వస్తుంది, నాట్యం ఆడుతున్నారు, కోపం వస్తుంది. అప్పుడు తర్వాత మళ్ళీ దెయ్యం పోగొట్టాడు. తర్వాత మళ్ళీ సౌలుకు చాలా దగ్గరైపోతూ ఉన్నాడు. ఇంకా ముందు భాగంలో చూస్తే ఇంకా చాలా మాటలు ఉన్నాయి. సౌలు ఎట్లా ప్రేమించాడో చూద్దాము. యోనాతాను దావీదును తన ప్రాణ స్నేహితునిగా భావించుకుని అతను ప్రేమించి, ఇక్కడ యోనాతాను కూడా ఇక్కడ ఏం చేస్తాడంటే దావీదును తమ ప్రాణ స్నేహితుడిగా భావించుకుని అతను ప్రేమించి. నీకు ప్రాణ స్నేహితులు ఎవరైనా ఉన్నారా?
ప్రభు అడుగుతున్నాడు, మీకు ప్రాణ స్నేహితులు ఎవరైనా ఉన్నారా? ఇక్కడ ఈ ప్రాణ స్నేహితుడు యోనాతానుకు దావీదు ఉన్నాడట. మీరిద్దరూ కలిసి చాలా ప్రయాణం చేశారు. చాలా వాక్య భాగాలు చదివితే ఇందులో కనిపిస్తాయి. నా ప్రాణ స్నేహితుడు, ప్రాణ స్నేహితురాలు అన్ అనేవారు మనకి ఎవరైనా ఉన్నారా? నాకైతే ఎవ్వరూ లేరు, అందరూ విడిచిపెడతారు. నా ప్రాణ స్నేహితుడు తండ్రి, నా ప్రభు, నా తల్లి గర్భంలో వేసిన వాడే నా ప్రాణం స్నేహితుడు, నా ఆపత్కాలంలో ఆదుకునేవాడు, నా శ్రమంలో సహాయం చేసేవాడు, నా చెయ్యి పట్టి వెన్ని తట్టి నాకు చక్కటి ఆలోచన చెప్పేవాడు. ఆయనే నా ప్రాణ స్నేహితుడు, ఆయనే నా నిత్యమైన తండ్రి. ఎవ్వరు మర్చిపోయినా ఆయన మర్చిపోయే తండ్రి కాదు. ఆయనే నా ప్రాణ స్నేహితుడు, నిజమైన స్నేహితుడు. మళ్ళీ ఇక్కడ ప్రభు అంటారు, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించునట. ఈ లోక సంబంధమైనది, ఈ లోకములు ఉన్నంతకాలం విడువక ప్రేమించవచ్చు, కానీ చనిపోయిన తర్వాత కూడా ప్రేమించేవాడే గొప్పవాడు. ఆయనే సృష్టికర్త, ఆయనే గొప్ప దేవుడు. ఇలాగ దావీదు గురించి చెప్తూ ఉంటే ఇంకా అనేకమైన విషయాలు ఉన్నాయి. దావీదు నమ్మకంగా పనిచేశాడు, సబుద్ధి కలిగి ఉన్నాడు, మరి నమ్మకంగా పనిచేశాడు. మరి తన ఆ గొర్రె దొడ్డులంటే వేరే వారికి అప్పచెప్పాడు, తండ్రి చెప్పినట్టు విన్నాడు, చాలా విధేయతగా, చాలా ఒబీడియంట్గా ఉన్నాడు. నువ్వు తల్లిదండ్రిని సన్మానించాలి, తల్లిదండ్రులు ప్రేమించాలి, అప్పుడే నిన్ను దేవుడు ఆస్తికర్తగా చేస్తాడట. పరలోకములో ఆస్తిస్తాడు, భూలోకంలో ఆస్తిస్తాడు. నువ్వు తల్లిని తండ్రిని సన్మానించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. తల్లిని తండ్రిని ఎదిరించకూడదు, ప్రేమించాలి. తల్లి తండ్రి చెప్పిన మాట బిడ్డలు వినాలి. ఆ వింటేనే నీకు ఆశీర్వాదము దేవుడు అనుగ్రహిస్తాడు. జ్ఞానం వస్తుంది, బుద్ధి వస్తుంది, వివేకం వస్తుంది, అన్నీ దేవుడు ఇస్తాడు. ఆ విధంగా మనం పిల్లలమైన మనము మన యజమానులకి మనం లోబడి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన యజమానుడు దేవునికి లోబడితే ప్రజలకు ఈజీగా లోబడగలం. ముందు దేవునికి ఏది చేస్తే అది ఇక్కడ మనం చేయగలం.